నెల్లూరు రూరల్ ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య స్కూల్లో నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. శ్రీ చైతన్య విద్యాసంస్థల చైర్పర్సన్ ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టినరోజును పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. A G M Srikanth, regional incharge Vinay Kumar ఆధ్వర్యంలో ఉద్యోగులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన A G M Srikanth, regional incharge Vinay కుమార్లు ప్రతి ఏడాది చైర్పర్సన్ పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నోవా బ్లడ్ బ్యాంక్ అధినేత మోపూరు భాస్కర్ నాయుడు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మెగా డొ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలో నెల్లూరు డిస్టిక్ వాళ్ళందరూ కలిపి మన ధనలక్ష్మీపురం శ్రీ చైతన్య స్కూల్లో నిర ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా వివిధ శాఖల నుంచి వచ్చిన మా ఎంప్లాయీస్ దాదాపు రెండు వందల మంది పైగా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మాతో పాటు ట్రావెల్ అవుతున్న నోవా బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి పే ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మేము ఏ సంవత్సరం, ఇది గత పన్నెండు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. మేము ఏ సంవత్సరం పెట్టినా కానీ ఆ కార్యక్రమానికి కో అసోసియేట్స్గా మాకు కోఆపరేట్ చేసే నోవా బ్లడ్ బ్యాంక్ భాస్కర్ నాయుడు గారికి ధన్యవాదాలు. అట్లాగే మా చైర్పర్సన్ నలభై రెండు సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ విద్యా సంస్థ ఈరోజు శాఖోపశాఖల శాఖలుగా విస్తరించి భారతదేశం మొత్తం మీద దాదాపు వెయ్యి బ్రాంచీలతో, ఎనిమిది లక్షల పైచిలుకు విద్యార్థులతో, లక్షా యాభై వేల మంది ఎంప్లాయ్మెంట్తో ఒక సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది.
భారతదేశంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలని అగ్రగామిగా నిలబెట్టడంలో మా చైర్పర్సన్ ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ధనలక్ష్మీపురంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. దీనిలో మా స్టాఫ్ అందరూ స్వచ్ఛందంగా ఈరోజు రక్తదాన ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున, మేనేజ్మెంట్ తరపున ప్రతి ఒక్క స్టాఫ్కి ఎవరైతే రక్తం ఈరోజు దానం చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. రక్తం అనేది మనుషులు తయారు చేయలేము, ఏదన్నా మనం తయారు చేయగలమేమో కానీ రక్తాన్ని మనం సృష్టించలేము. కాబట్టి ఖచ్చితంగా రక్తదానం అనేది ప్రతి ఒక్కరూ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.